ఎవడండి బాబు వీడు, ఎంత చెప్పినా వినడు. గుప్పు గుప్పున వదిలేస్తాడు, తప్పంటే అసలు ఒప్పుకోడు. గుప్పు గుప్పున వదిలేస్తాడు, తప్పంటే అసలు ఒప్పుకోడు. ఎవడండి బాబు వీడు, ఎంత చెప్పినా వినడు. తాగొద్దురా అంటే నీకు ఎవడు చెప్పాడు అంటాడు. పీల్చొద్దురా అంటే ఎక్కడ రాసుందో చూపమంటాడు. దాన్ని చేసినోడే రాసిన హెచ్చరిక మరిచాడు. దాన్ని చేసినోడే రాసిన హెచ్చరిక మరిచాడు. గుండె తూట్లు పడ్డా గాని దాన్ని మాత్రం విడువడు. దేహమే దేవదేవుని నివాసమని మరిచిపోతాడు. పరిశుద్ధంగా ఉంచుమనే క్రీస్తు.